అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయం, నెహ్రూ నగర్, nandigama. ఇక్కడ కొందరు కాంట్రాక్ట్ వ్యాపారం చేసేవారు ఉంటారు. ఆ కాంట్రాక్ట్ వ్యాపారం చేసేవారు ఎలా ఉంటుందంటే, ఒక 10-20 మంది కాంట్రాక్ట్ వ్యాపారం చూస్తున్నాము అంటే దానిలో ఇద్దరు లేదా ముగ్గురు చక్కగా మంచి వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కొత్త కొత్త ప్రాజెక్టులు తీసుకొని ముందుకు వెళ్ళిపోవడము, ఏ రకమైనటువంటి కాంట్రాక్ట్ వ్యాపారమైనా నేను తెలియజేస్తున్నాను. ఆ వ్యాపారంలో ముందుకు వెళ్ళిపోతుంటారు. కానీ వెనకబడినటువంటి వారు అలాగే వెనకబడుతూనే ఉంటారు. ఏదో సంవత్సరానికి వ్యాపారం చేస్తున్నామంటే చేస్తున్నాము, తిన్నదేదో తింటున్నాము, ఖర్చు ఏదో అవుతుంది అన్నట్టు ఉంటున్నారు. కానీ మీకు ఆ వ్యాపారం అంతగా బాగలేదు, కొంచెం ఇబ్బందిగా ఉంది అనుకుంటే ఒక్కసారి మీరు మీ జన్మ జాతక చక్రాన్ని నిర్మాణము చేపించుకొని, లేదా నామనక్షత్రం ద్వారా జాతకం చూపించుకొని, మీకు నిజంగా అది నప్పుతుందా లేదా ఆ వ్యాపారం దాటి మరొక వ్యాపారంలోకి వెళ్ళాలి తెలుసుకోవాలన్న ప్రయత్నము మీరు చేయవలసిన అవసరం ఉంటుంది. ప్రతిదానికి కూడా జాతకం చూపించుకోండి, జాతకం చూపించుకోండి అని అంటున్నానని మీరు అనుకోవచ్చు. కానీ ఇది మీ భవిష్యత్తు కోసము మీరు చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం కాబట్టి ఒకసారి జాతక పరిశీలన చేపించుకుంటారని నేను అనుకుంటున్నాను.